3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
వేడికొచ్చినది ఓ దేవుడు.
ద్రౌపదిని పట్టుకొని కురులు ఆ యొక్క ఇప్పే ఉన్నాయి, కురులు పట్టుకొని కొర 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 కొర
ఆ ఏ
ద్రౌపదిని గుంజుకొని వస్తున్నాడు ఆ యొక్క దుశ్శాసనుడు.
ఆ
లబ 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 మొత్తుకుంటుంది.
ఆ ఆ
ఎవరు? ద్రౌపది కలకల కలకల కంటతడి పెడుతున్నది.
ఆ
అగో సభ సమావేశములకు గుంజుకత్తున్నాడు బాబగారు దుశ్శాసనుడు.
ఆ రామ
ఎల్ల లోకులు చూస్తాండ్రు, అబ్బా ద్రౌపదికి ఎంత కష్టం అంటే ఆ యొక్క ప్రతిభ ఉన్నది ద్రౌపది
ఆ
అని అందరూ చూడంగా గప్పుడు భీముడు లేచిండు.
ఆ ఆ ఏయ్
ఒరే దుశ్శాసన, నా భార్య కురులు ఇసుక పోంగ కొర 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 గుంజు కచ్చినవు కాబట్టి
ఆ
నా చేతితోని నీ గుండెను వలగతీరి నీ గుండెల్ల రక్తము గురుగుల్ల నింపి గురుగుల్ల రక్తము ద్రౌపది నెత్తికి రాసినాడే శిఖముడు వాలే.
ఆ ఆ ఆ
అదువా దాకా ద్రౌపది శిఖముడు అని అన్నాడు ఆ యొక్క భీమసేనుడు. అనంగానే దుర్యోధనుడు చూసిండు. వారి ఆ అబ్బా ఏం పంచాలి పంచబట్టుక ద్రౌపది, నీ
ఆ
బావయ్య
మొగలు వాళ్ళు కాదే, మేమే నీ మొగలము.
ఆ ఆ
రా ఇక్కడ ఈ సభలోపల నా తొడ మీద కూర్చోవే.
నడువు నడు.
అగో రావే ద్రౌపది మా తొడ మీద కూర్చుండు అన్నాడు.
ఆ ఆ
అగో కూర్చుండు అనంగానే అగో సభలకెళ్ళి భీముడు లేచరు. భీమసేనుడు లేచిండు. భీముడేమన్నాడు?
ఆ
ఒరే దుర్యోధన, ఎప్పుడు నువ్వు తొడ మీద కూర్చుండు అన్నావో
ఏ భీముడా,
ఆ
నీ యొక్క కాళ్ళ మీద కూర్చుండ పెట్టుకుంటా అన్నావు కాబట్టి నీ బొక్కలను కట్టెలు కదా విరిచినట్టు విరిచి నీ తొడ మీద కొట్టి నీ ప్రాణం తీయపోతే నా పేరు భీమసేనుండి కాదన్నాడు.
ఆ ఆ ఆ
అయ్యా
రామ
అగో వాని బొక్కలు ఇస్తాడట, నీ గుండె వలగతీరి గురుగుల్ల రక్తం పడతాడట.
ఆ ఆ ఆ
ఒరే తమ్ముడా, ద్రౌపది అంతము మనం ఒక్కరము చూసుడు కాదు.
ఆ
ఈ సభా సమావేశం లోపల చాలా మంది ఉన్నారు.
ఆ
వాడు నా బొక్కలను కట్టెలిసినట్టు ఇస్తాడట భీముడు.
ఆ ఏయ్
రేయ్, దీనంతము సకల జనులు చూడాలి.
ఆ ఆ
ఒరేయ్ తమ్ముడా, అగో ఆ యొక్క ద్రౌపదిని ఈ సభ లోపల వస్త్రాభరణం చెయ్యాలన్నాడు.
ఆ ఆ
అయ్యా దాని శరీరం మీద నువ్వు పోవంత గుడ్డుండద్దు. తల్లి కడుపులకెళ్ళి ఎట్లా బయటికి వెళ్ళిందో అది గట్టనే ఉండాలి అని కప్పుడు ఆ యొక్క దుర్యోధనుడు ఎప్పుడు వలికెనో మరి నాయన్న తమ్ముడు దుశ్శాసన సూత్తవురతని చీరలాగు అని అగో తమ్ముణ్ణి తోలిండో.
ఇక రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ రామ ఆడిల్లరా బేటి కట్టిన కోదండ రామ ఇక ఆడిల్ల రాగం కొట్టలే కోదండ రామ ఇక తీరా చేతుల వద్ద ఉన్నాడు కోదండ రామ ఇక గడియ సేపు గుంత పట్టిన కోదండ రామ ఇక గడియ సేపు గుంత పట్టిన కోదండ రామ గుంజి గుంజి బాలు కలిగిన కోదండ రామ ఏ వశాకంతుడు అయితే ఉన్నడే కోదండ రామ ఇక వశాకంతుడు అయితే ఉన్నడే కోదండ రామ. నేను గుంజుకరా అనుకుంటాను కండల కొండన్ని
అని చీరను బట్టి ఎప్పుడు గుంజుతున్నాడో అగో గుంజే గడియల్ల చూడుండ్రి. అమ్మవారు ద్రౌపదమ్మ ఏమనుకున్నది, అబ్బా నన్ను కరుణించటోళ్ళు లేరా, నన్ను కాపాడేటోళ్ళు లేరా, ఎంతమందిలో నా యొక్క ఆడిదానికి ప్రాణానికంటే మిన్న మానవు, నా మానం పోయినాక ఎల్ల లోకులు నా శరీరాన్ని చూసినాక ఎంత బాటి ఆడిదాన్నైనా కట్టుకున్న భర్త తప్ప పరాయి మొగోడు నగ్నంగా చూడద్దు. ఈ ఎల్ల లోకులు చూస్తే నా బతికెందుకు, నన్ను కాపాడేటోళ్ళు లేరా, నన్ను కరుణించేటోళ్ళు లేరా, ఓ భగవంత, ఓ ఎక్కడున్నావు తండ్రి అని ఆ యొక్క కన్న తల్లి ఆలోచన అగో అన్నగాడు కృష్ణుడు అది కత్తున్నాడు ద్రౌపదమ్మకు. అన్నా కృష్ణ భగవానుడా ఎక్కడున్నవురా అన్నా, నా మానం కాపాడే భగవంతుని కావాలే అన్నయ్యా. అన్న నా శీలం పోతుందన్నా, ఇక నేను బ్రతుకుడెందుకు అన్నా కృష్ణ భగవానుడే ఎక్కడున్నావు రమ్మా అని ఆగో కృష్ణుణ్ణి ఆది చేస్తున్నది. ఈ ఆది చేసే గడియల్లా కలికి రేపల్లె వాడ లోపలున్నాడు కృష్ణుడు. ఆగో కృష్ణుడు కళ్ళ చూసిండో ఎవరు నన్ను యాది చేస్తున్నారు, ఎవరు నన్ను మతి చేస్తున్నారు అని అరిచేతుల అంజలి వేసి చూచిండు. ఆగో అరిచేతుల అంజలి వేసి చూస్తల్ల కల్లా ద్రౌపది అమ్మది వాతావరణము చేస్తానని సభ లోపల చీర పడుతున్నాడు. మరి నా చెల్లె ఎట్లా భగవంత, మరి ఎవరికే గాని 10 మందికి మేలు చేస్తానికి మేలు చెయ్యాలి. మరి నా చెల్లె ఎప్పుడన్నా ఏదన్నా దానం చేసిందా అని ఆగో గప్పుడు అరిచేతుల అంజనం వేసుకుని ఆ యొక్క కృష్ణ భగవానుడు చూసిండు. మరి చూచటల్ల కల్లా ద్రౌపదమ్మ ఒకనాటి దినమందు ఆ యొక్క జటంగ మాముని గంగ లోపల స్నానం చేస్తాడు. ఆగో స్నానం చేసే ఆ యొక్క మురికి శరీరం మీద బట్టలు లేవు. ఆగో ఎరకటోళ్ళు బుర్ర పంచ అంటే బుడ్డ గోసి పెట్టుకునేది. మరి ఆ యొక్క గోసి పెట్టుకుంటే నీళ్ళ తడకు ఆ యొక్క గోసి కొట్టుకపోయింది. ఆ యొక్క అటువంటి పంచెప్పుడు కొట్టుకపోయను కొట్టుకపోయినాడు ఆ యొక్క ముని రాజు నేను బయటికి ఎట్లా రావాలి నగ్నంగా ఉన్నా అని గంగలోపల చూస్తాడట. గంగలోపల చూడంగా ద్రౌపదమ్మ అగో ఆనాటి దినం లోపల అగో ఆ యొక్క కంచుకోరు బిందె పట్టుకొని గంగకాడికి నీళ్ళకచ్చింది. నీళ్ళకచ్చినప్పుడు అగో మునిరాజు అమ్మా నీకు దండం పెడతా, నా కట్టు పంచ వేయింది, జానడు పట్టిస్తే నేను బయటకు వస్తాను అన్నాడు. అన్ననాడు ఆ యొక్క ద్రౌపది ఏమి చేసింది, కట్టుకున్న చీరను సగానికి చింపి అగో ఆ యొక్క మునిరాజు ఆ యొక్క బట్ట దానం ఇచ్చింది. నా చెల్లె గానాడు దానం చేసింది. అందుకొరకే ఇప్పటికప్పటికి చూడుండ్రి, దానము చెడని పదార్థము. మనం ఇవాళ 5 పెడితే రేపు ఓనాడు కాకపోతే ఓనాడు 10 వస్తుంది. దానము చెడని పదార్థము, ధర్మము చెడని పదార్థము. ఆనాడు ద్రౌపది దానం చేసింది కాబట్టి అప్పుడు కృష్ణుడు అన్నాడు, చెల్లెను సగం చీర ఎప్పుడు ఇచ్చినవో ఆగో నీకు పోవుకొక్క చీరిత్తనా అని. ఆగో గప్పుడు దుశ్శాసనుడు చీర రాగంగా ఆ యొక్క అటువంటి శ్రీకృష్ణ భగవానుడు అరిచేతులకెళ్ళి ఆగో ఆ చెల్లె ఆ యొక్క వాతావరణము చెయ్యంత. మరి అటువంటి శ్రీకృష్ణుడు ఎప్పుడైతే చూడుండ్రి అభయహస్తం చూపెడితే ఆ యొక్క చేతుల్లోకెళ్ళి నా చీరలు వత్త ఉండేవో దేవుడు,
చీరలు వస్తా ఉండేవో దేవుడు,
చీరలు వత్త ఉండేవో దేవుడు,
చీరలు వస్తా ఉండేవో దేవుడు.
చీరలు ఇస్తాడు ఎవరు? శ్రీకృష్ణుడు. ఇక ఆ యొక్క దుశ్శాసనుడు గుంజుతున్నాడు చీరలు.
వెన్నెల వెన్నెల ఓ వెన్నెల నా వెన్నెల
వెన్నెలా వెన్నెలా వై వెన్నెలో నాయ వెన్నెలా,
గుంజబట్టే ఓ వెన్నెల నా వెన్నెల
చీరలు గుంజబట్ట వై వెన్నెలో నాయ వెన్నెలా,
గంట సేపు అయితే ఉంది ఓ వెన్నెల నా వెన్నెల
గడియసేపు అయితే ఉంది వై వెన్నెలో నాయ వెన్నెలా,
గంట సేపు అయితే ఉంది ఓ వెన్నెల నా వెన్నెల.
గంటసేపు అయితే ఉంది వై వెన్నెలో నాయ వెన్నెలా.
ఎంత గుంజిన కానీ చీర వత్తలేకపోయా అని
అవులే ఇప్పుడు నా
దీన్నా ఎవరన్నా చూసిర్రా? ఎవరన్నా చూసిర్రా?
ఏమైంది?
ఏమైంది?
గుంజి గుంజి కింద పడ్డావుగా.
లేదు లేదు, ఆకలి సప్పుడు, ఇది ఆకలి సప్పుడు.
మరి నేను గుంజుతా నేను గుంజుతాను మొగం లెక్క కాదురా.
చీరలు వస్తలేవు.
ఇన్ని బట్టలారా
అరే ఈ ఎండపల్లిలో బట్టల షాప్ పెట్టుకోరు నువ్వు సపడేగా.
ఏంటి
ఈ ఎండపల్లి
బట్టల షాప్ పెట్టుకో.
ఎందుకు
ఈ చీరలు గుంజుతాడు వస్తున్నాయి అర బాగానే
చీరలలో చీరలు అనుకుంటావు ఇక.
మూటలు కట్టుకొని.
లంజ కొడుకులు ఇల్లు వెనకనే ఉంటుంది పెండాలు ముండలు మాయ.
రేపి
చీరలమ్మ చీరలు, చీరలమ్మ చీరలు అనుకుంటూ
అరే రంగు రంగుల చీరలు, దీనికి ఒక చీర వస్తున్నాయి, మంచిగా అమ్ముకోవచ్చు.
రేపు
ఇదొకటి ఐదురేరా
నీతోటి అవుతుందా మరి? నీతోటి అవుతుందిరా మరి నీ ఇగ్గపోతే ఇక్కడ ఊరుకుంటున్నారా ఏందనుకుంటాను నేను?
ఎక్కువ నువ్వైతే
నేనంటే ఏంది?
ఏం చేస్తాను?
ఏం చేస్తాను?
జిప్స్ జిప్స్ కొడతాను జిప్స్.
అబ్బో మన గెల్లె మీద తొండ గిట్ల గిట్ల నట్టు అంటున్నారు.
లంజ కొడుకులు ఎటువైనా బాధ ఉన్నదిరా మీరు. నేను గుంజరా అనుకుంటాను రారా?
ఏ నువ్వు గుంజుతావురా?
గుందు నువ్వు గుంతు నీతో ఐదు.
ఏమైందో మళ్ళా?
చీరలు వస్తలేవు కాదా? పిల్లలు అవుతలేవు కాదా?
పల్లె పల్లె.
అరే కొడతలేవు అరే చీరలు పాడుగాను.
ఏం వస్తలేరు?
ఎక్కడ
ఇవి ఎక్కడ చేస్తానే రాని బాయిలో గిరికం చేసినట్టు చేస్తానా?
ఏం
ఇవి కొడతలేకపోయా తీర్తలేకపోయా.
బాయిలో చేతాడు చేసినట్టేనా?
అబ్బా ఎంత ఏది నత్తలేవు నీ అవ్వ.
ఎంత చేసినా వస్తుంది అంటావు.
నా అన్నగాడు నాకు వరగ పెట్టిండా అవన్నీ బాంచాను
ఏమైంది?
మొసత్తాందిరా
రే దుశ్శాసన, ఏమైందిరా?
అన్నయ్య. ఏ గుంతానా నీ అవ్వ, నీ నా బాధ నాది, నీ బాధ నీది.
మన చీర దుకాణం పెడుతున్నా.
ఏంది అత్త నాకు
ఏమైందిరా? వస్తలేవురా చీరలు?
కొడతలేవు నీ అవ్వ గుంజి గుంజి నిన్నే పడతానే కొడతలేవారా అని మెల్లగా అంటాడు.
మీ ఇతరనాములు బట్ట షాప్ పెట్టుకోరి ఇలా సపరేగా
ఏంది
రేపు పొద్దుగాల అమ్ముకోని.
ఇతరనాములు పెట్టుకోరి.
అమ్ముకుంటా మీ పెళ్ళాల తోలుర్రి.
ఏ రాజావాడిగా మా పేరు.
ఆగో దుశ్శాసనుడు ఇటు పడతాండు అటు పడతాండు. శ్రీకృష్ణ భగవానుడు చీరలు ఇడిచి పెడుతున్నాడు, ఒక్కొక్క చీర ఇడుతున్నాడు. గుంజి గుంజి వెచకాంతుడైతాండు గాని చీరలు వస్తలేవు. అబ్బాయి ఏంద్రా దీని చీరలు పాడగాని ఎన్ని కట్టిండ్రా? కేసీఆర్ బతుకమ్మ చీరలు ఇచ్చినప్పుడు ఈ చీరలు అన్నీ అమ్ముకుంటే వచ్చిన పైసలు అత్తగాని
లేక 4 వేలు పనిచేస్తాయి.
ఆ చీరలు కూడా వస్తున్నాయి
నాకు
కేసీఆర్ చీరలు కూడా వస్తున్నాయి ఎట్టగతి అని ఎప్పుడు ఆ యొక్క చీర గుంజుతున్నారో గప్పుడు సభ లోపలికి ఆగో ఆ యొక్క ధృతరాష్ట్రుడు, ఆగో ధృతరాష్ట్రుడు వాడతా ఉన్నాడు.
వస్తున్నాయి. అయ్యో రామ రామ రామ,
ఏ ధృతరాష్ట్రుడు వాడతా ఉన్నాడు.
అయ్యో రామ రామ రామ,
నా ఏమని మాటలు రా ఓ దేవుడు,
ఏమని మాటలు ఓ దేవుడు,
ఇక మాటలు పలకబట్టే పలకబట్టే
మాటలు వరకబట్టే వరకబట్టే
ఇక ఏమని జ్ఞానము రా ఓ దేవుడు.
ఏమని జ్ఞానం ఓ దేవుడు
ఈగ జ్ఞానములు పలకబట్టే పలకబట్టే
జ్ఞానములు వరకబట్టే వరకబట్టే ఆ ఆ ఆ ఆ
చీరలు గుంజంగా రేయ్ దుశ్శాసన ఆగు, దుర్యోధన ఆగు అని ఎప్పుడు ఆ యొక్క ధృతరాష్ట్రుడు వలికిండో, కోడలా ద్రౌపది నువ్వు పర్వ ప్రతివతరాలు బిడ్డ, నీ అంత సత్యవంతురాలు లేదు.
ఆ ఆ ఆ
నీ మరుల మీద మండువాడ కర్ణులయ్య రూపకారి ఉండ కొడుకులు వదినంటే కన్న తల్లితో సమానం, వదిన మీద చెయ్యరాదు.
ఆ ఆ
వాళ్ళు చెయ్యి ఎప్పుడు వేసిండ్రో బిడ్డ వాళ్ళందుకు నేను తప్పైందని ఒప్పుకుంటాను.
ఆ
నీ బుద్ధికి మెచ్చిన నీ గుణానికి మెచ్చిన నీకేం కావాలనో కోరుకోమంటున్నాడు ధృతరాష్ట్రుడేమో.
ఆ రమ
కోడలా ద్రౌపది నీకేం కావాలనో కోరుకో బిడ్డ, ఏది కోరుకుంటే గదిత్తా.
ఆ ఆ
ఆగో నీకేం కావాలనో కోరుకోమన్నాడు అయ్యా.
రమ
ఆగో కోరుకోమన్నాడు ద్రౌపది అన్నది.
ఆ ఆ
ఆనాడు ఒక్క ముచ్చటంటే ఈ చరిత్ర అంత ఉండకపో.
ఆ
మావా నా రాజ్యం నాకు కావాలి, నా దేశం నాకు కావాలి, నా భర్తలు నాకు కావాలంటే అయిపోయేది ఉండే.
ఆ
కానీ దరిద్రం నెత్తి మీద ఉన్నప్పుడు ఏదెప్పుడు జరుగుతుందో తెలియదు.
ఆ
అన్ని తెలిసిన ద్రౌపదమ్మ గప్పుడేమన్నది, నా భర్తలకు ఆగో దాసి విముక్తి చేయమన్నది.
ఆ ఆ
ఓ తల్లులారా,
రమ
దాసి విముక్తి అంటే వీళ్ళ దగ్గర నుంచి నా భర్తలు విడిపించింది కావాలి అని ఎప్పుడు వలికింది.
ఆ ఆ
కానీ ఒక్క మాట మా వరాలు మా ముత్యాలు నా ఎంచి నా బంగారం అంటే ధృతరాష్ట్రుడు గప్పుడే తదాస్తాను వీళ్ళు వెళ్ళేస్తుంట కప్పు.
ఆ ఆ
ఆగో తదాస్తు కోడల అన్నాడు.
ఆ
అన్న వల్లే శాప విముక్తుల చేసింది.
ఆ
ఆగో దాసి విముక్తుల చేసినాడు ఏమన్నాడు, ఆగో ఇళ్ళకు 12 ఏళ్ళు వనవాసము, ఒక్క సంవత్సరం అజ్ఞాతవాసము, ఇక కొడుకులార నానా వస్త్రాలతో పోరా అని ఆగొకప్పుడు పంచపాండవులకు దాసి విముక్తి చేసిండే.
ఆ ఆ ఆ ఆ
ఓ తల్లులారా,
రమ
దాసి విముక్తి చేసిన వాళ్ళే ద్రౌపదమ్మ దగ్గరికి వచ్చిండ్రు పంచపాండవులు.
ఆ ఆ ఆ
ఆగో ద్రౌపదిని చూసిండ్రు. ఓ బామ ద్రౌపది అని నా భార్య బయటికి వచ్చే ఓ దేవుడు,
భార్య బేటికొచ్చేవో దేవుడు,
నా భార్య బయటికి వచ్చే ఓ దేవుడు,
భార్య బేటికొచ్చేవో దేవుడు,
నాకు ఏమి మాటలు అంటారు ఓ దేవుడు,
ఏమని మాటలంటారు రావో దేవుడు,
నా బావరావు చిన్నదానా నా భార్య,
బావరావు చిన్నదానా నా భార్య,
బామ నీకన్నా ఎక్కువ అనే ఓ బామ,
నీకన్నా ఎక్కువనే ఓ బావా,
ఇక బామ నాకు ఎవ్వరమ్మా ఓ బావ,
బావ నాకు ఎవరమ్మా ఓ బావా,
ఇక మాకన్నా ఎక్కువ అనే ఓ బావో,
అయ్యో నాకన్నా ఎక్కువనే ఓ బావా,
ఇక బామ నీకు ఎవ్వరమ్మా ఓ బావ.
అయ్యో బావ నీకు ఎవరమ్మా ఓ బావా.
బామ ద్రౌపది నీ అంత సత్యవంతురాలు లేదు, నీ అంత సమాన దీపాలు లేదు బామ. మేము అడవి లోపల ఆ యొక్క అరణ్యవాసం పోతున్నాం, అజ్ఞాతవాసం పోతున్నాము.
ఆ
అలనాడు నా తమ్ముడు ఆ యొక్క చాప బాణము తోరి మధ్య చాపం లోపల నా యొక్క బాణం విద్య లోపల నిన్ను గెలుచుకొని తీసుకొస్తే మా తల్లితోని అమ్మా నాకు పండు దొరికిందో అంటే ఐదుగురు ఐదు అక్కలు తీసుకోమంటే ఒక్కడు గెలుచుకొస్తే ఐదుగురు ఐదు అక్కలంటే ఆడిదని తెలియక మా అవ్వ అంటే నువ్వు కూడా మా తల్లి చెప్పినట్టు నాకు ఐదుగురు భర్తలని మమ్మల్ని చేత పట్టినవు. నువ్వు సత్యవంతురాలు అమ్మా ఓ బావో, నువ్వు సత్యవంతురాలు అమ్మా ఓ బావో. బాబా నువ్వు ఆడిదానున్నావు, మా ఎమ్మడి రావద్దు, ఇక మేము పోతున్నాము, మా తల్లి చేతుల్లో పెడుతున్నా అని ఆగో ద్రౌపదిని తీసుకుపోయి తల్లి చేతుల్లో పెట్టిండ్రు ఆ పంచపాండవులు. ఆగో ద్రౌపదమ్మ తీసుకుపోయి నువ్వు కుంతి చేతులు మాద్రి చేతులు పెట్టిండ్రు. ఇక అమ్మ మేము పోతున్నాం మా భార్య పైన వాని ఐదుగురు అన్నదమ్ములు ఏకమయ్యి ఆగో అడవి లోపల పోతామని పంచపాండవులు బయలుదేరి వస్తున్నారు. అయ్యా మరి పాండవుల సంగతి ఏమో ఇక్కడ ఉన్నది, మరి ఇక్కడి సంగతి ఇక్కడ ఉండంగా మరి నాయన్న ముదిగొండ పట్టం లోపల ఇక జాయుడే జంపన్న ఉన్నాడు, నాడు జాయుడే జంపన్న ఉన్నాడు. ఇక ఏమని మాటలు మాట్లాడుతాడు, ఏమని మాటలు మాట్లాడుతాడు, ఏమని జనాలు జానామంటాడు. నా కన్నా కొడుకులు పట్టుకున్నాడు, నా కన్నా కొడుకులు పట్టుకున్నాడు, నా ఎక్కడ కూడా పోతా ఉన్నాడు, నా ఎక్కడ కూడా పోతా ఉన్నాడు. జాయుడు తప్పన్న కన్న కొడుకులు పట్టుకున్నాడు. నాయన్న తోటకాడికి కావలి కచ్చిండు. ఎండి ఒడిసెలా బంగారు పుండు పట్టుకొని కొడుకులు పట్టుకొని మంచం మీద నిల్చుండి నా ఒడిసెల రాదింపావంటే రామో, ఓరి ఒడిసెల రాదింపావంటే రామో. చేరు కాడ కావలి కూర్చున్నాడు, ఒడిసెల బట్టి తింపుతాండు. ఆగో ఇక్కడ ఉండంగా మరి ఇంతే ఇంతే ఆకటెల్లైతుంది. మరి ఆకటెల్లగాంగా చూసి జాయుడు పన్నన్నాడు, ఓ కొడుకా దుర్గన్న, నువ్వు ఆకలికి ఆగవురా, దేనికి ఆగినా గాని ఆకలికి ఆగవు నువ్వు కొడుక. ఆగమాగం చేస్తావు, అంగడంగడి చేస్తావు, తినదాకా తిండాపది, తిన్నాక నీకు దండాపది. కొడుక నేను అన్నం పట్టుకత్తా, అన్నం పట్టుకొచ్చినాక నువ్వు మంచకాన్నే కావాలుండు, కానీ ఆకలి అయితే కొడుక అని పోయి దోశ చేట్ల పోయి దోసకాయలు తినకు, కొర్రలు ముట్టద్దు, పిసికిళ్ళు ముట్టద్దు, తోటకాడ కావాలుండాలి కానీ ఏది ముట్టద్దు, అది పాండవులకు పెట్టినాకనే మనం తినాలి.
డాడీ నువ్వు చెప్పినప్పుడు నేను విన్ననా అంటే నాకు తెలియదా, నేను తింటానా?
ఏమో నమ్మినార వస్తే పుచ్చిపుర్రలు అయినట్టు నువ్వు ఆకలి కాగే గాడి కొడుకు కాదు.
ఏ లేదు లేదు, నేను తినా. ఎప్పుడన్నా నేను తోటి రాగానే కానీ దారి రాగానే కానీ ఎప్పుడన్నా అంటానా నేను?
నువ్వారా సమోసాలకు సమోసాలు తింటావు, బజ్జీలకు బజ్జీలు తింటావు, గారెలకు గారెలు తింటావు, కథ కాడిపోయినాక ఆకలి అవుతుంది అంటావు.
నాకేం పెట్టినావు?
అట్లు వాడు కూడా ఇంటికి సేటు అన్నట్టు ఎంత పోసినా నీ గుమ్మిలో పోతే కానీ బొత్తు పది గాలి కొడుక నువ్వు మానవరాజుగా నువ్వు దొడ్డు కావు. ఆగో కొడుకు జాగ్రత్త అని ఆగో కొడుకు చెప్పి పాయిరాల పాపమ్మ దగ్గరికి పోయి అన్నం తిన ఆ యొక్క అన్నం పట్టుకత్తరా అని ఆగో ఆ యొక్క జాయుడు జంపన్న బయలుదేరుతున్నాడు అయ్యా. ఎట్లా సీతారాముల చరుడ అల్లలో అల్లా నేరల్లో శ్రీ హరి బ్రహ్మదేవ అల్లలో అల్లా నేరల్లో. ఏయ్ సీతారాముల చరుడ అల్లలో అల్లా నేరల్లో శ్రీ హరి బ్రహ్మదేవ కోటిలో నేరల్లో. ఏయ్ అడిగలి జంపన్న అల్లలో అల్లా నేరల్లో అల్లలో అల్లా నేరల్లో. ఏయ్ అల్లల్లో అల్లా నేరల్లో వారి అల్లల్లో అల్లా నేరల్లో. ఇంటి తోలైన అల్లలో అల్లా నేరల్లో దొంగల పట్టినాడే అల్లలో అల్లా నేరల్లో. ఇంటి అవతలైన అల్లలో అల్లా నేరల్లో బాటలు నాటినాడే అల్లలో అల్లా నేరల్లో. జాయుడు జంపన్న చూడు కొడుకు అన్నం ఎత్తనా ఇంటితో పట్టుకొని జంపన్న తండు. పెద్ద మనిషి జంపన్నాయ్. పెద్ద మనిషి అంటే అయిపోయారా బూరె వంగినట్టు వంగుతున్నాడు వాడు జంపన్న.
జంపన్న.
10 మంది పంచాయతీ చేస్తున్నారు. చేస్తా అంటే ముందరికెళ్ళి పోతాడు. పోతాంటే ఏమన్నారు ఎరికారా?
ఏమన్నారు?
ఏ జంపన్న అనిపించింది.
నువ్వు చంపాలా పడిపోతావు
పోతాను.
ఏటు అంటే నా కొడుకు అన్నం పట్టుకపోవాలి
నువ్వు పెద్ద మనిషి అయితే అన్నం పట్టుకుపోతావా?
గట్టిగా.
పంచాయతీ చెప్తానే.
నీ పంచాయతీ చెప్తావు మాయే. నువ్వు పెద్ద మనిషి కదా,
ఎవరు మీరు పెద్ద మనిషిలేరా?
ఇక పంచాయతీ అంత ఈరు లేడు, సూర్యుడు లేడు.
కొట్టుర్రా గాలి కొట్టుర్రా.
జానం జానం మిశ్రమంలో నువ్వు చంపనవు.
ఏ నువ్వు వాల్తేరు వీరయ్యమయ్యా, నువ్వు బాహుబలి 3, నువ్వు ఏంది, నీ మీసమేంది?
ఓ పంచాయతీ ఏంటిదంటావు?
చిరుత పులి
ఏంద్రా ఏమంటారు?
నీ పేరు చెప్తే నాలుగు ఊర్లకు బో బో బొమ్ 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 అని పోతాను.
ఇక మొగటోళ్ళే మోగుతుంది, అందరిది మోగుతుందా? ఎవరిది మోగన్నా దాని మోగుతుంది.
నీ అంత పెద్ద మనిషి లేడు.
అయితే ఇక చంపన్న నువ్వు పంచాయతీ చంపాలన్న వాళ్ళు ఈడ ముచ్చట మీద పడ్డారు.
అయితే
చంపన్న కొడుకు పువ్వు పట్టుకపోవడం ముచ్చట మర్చిపోయింది.
మర్చిపోయాడుగా.
అందుకొరకే ఇప్పటికప్పటికి చూడుండ్రి, పెద్ద మనిషి తనం చేసినోడు పొద్దుగాల పోతే పొద్దుగాల ఇంటికి వచ్చే తెలియదు, రాజు తెలియదు. ఏ పెద్ద మనిషిని అక్క నీ అంత మంచోళ్ళు లేరంటే అయిపోయారా?
అడ్డకాలంలో వారం కొట్టని ఐకేపీ సెంటర్లో పోసిన అడ్డు కొట్టుకపోయి ఏ నీ అంత పెద్ద మనిషి లేడు, నువ్వు 10 ఊళ్ళోకి పేరు వెళ్ళావు కాదా, నీ దాపు దండివి, ఏ నీ అంత గొప్పడే లేడు అని గాలి కూడా దుబ్బే పెద్ద మనుషులు కొంతమంది ఉంటారు. ఇక కొంతమంది పెద్ద మనుషులకు ఇంటికాడ కొబ్బరి బియ్యం ఉండే కానీ ఏ పంచాయతీ ఎప్పుడేరా ఇక పవ్వ పప్పిత్రులు కావాలా, ఇక పవ్వ పప్పిత్రులు కాచపాటోళ్ళు వాళ్ళు పంచాయతీ అసలేదే కానీ, ఎందుకంటే నీరు పంచాయతీ చెబితే రేపోడు పోయాలి కళ్ళు ఒకడు పోయాడు, ఎవడో ఒకడు అట్లా చూస్తాడు, ఈడు కట్టెట్ట అవుతుందా, పిల్లలే తప్పు, ఏ కాదు పిల్లగానే తప్పు, ఈడు లొలిపెట్టి పంచాయతీ రేపటి కాయలు అంటారు పొద్దుకిన.
ఏయ్.
ఇక పంచాయతీ చెప్తారు పోయి బరాని షాపులో పడితే ఇక పంచాయతీ పెట్టుకున్న కొంప సర్వనాశనం. ఇక కొందరు అట్టుంటారు, ఇక కొందరేమో మాట కట్టుపడతారు, 10 పైసలు తీసుకొని ఒకటి సొమ్ము తినరు, 10 రూపాయలు మందికి పెడతారు.
నా లెక్క
ఒకడు అంబారు అడక తింటాడు కూడా వీడు పెద్ద మంచిగా అంటారు. ఆగో చాయుడు చంపన్న పంచాయతీ మీద పడ్డాడు. మరి ఇక్కడి సంగతి ఏమో ఇక్కడ ఉన్నది, మరి ఇక్కడి సంగతి ఇక్కడ ఉండంగా నా దోస తోట కాడ కన్న కొడుకు దుర్గన్నేమి ఎత్తున్నాడు అయ్యా.
నా ముదిగొండ పట్నం లోపల 12 ఎకరాల చేను లోపల 7 కాణాల మంచం మీద ఒడిసెల పట్టుకొని అడుగు బిడ్డలను వడ్డా ఒడిసెల పట్టుకున్నాడు, చేను చుట్టూ తిరుగుతున్నాడు, గిరగిర గిరగిర తిరుగుకుంటా ఒడిసెలతోటి బిడ్డలు పడుతున్నాడు. కాకిని రానిత్తలేడు, గడ్డకు రానిత్తలేడు. గంట అవుతున్నది, 2 గంటలు అవుతున్నది, 3 గంటలు అవుతున్నది, బొమ్మంత పొద్దెక్కే భోజనాల వేళ అవుతున్నది, ఆకలి అవుతున్నది పిల్లగానికి. అచ్చపోయే తవలు చూస్తున్నాడు నా తండ్రి, సంపన్నత్తలేక బాయన తవలు చూస్తున్నాడయ్యా. పొద్దు ఎప్పుడు వంగుతున్నదో నా తండ్రి అత్తలేడా అని పూట దోశ తోట లోపల ఎప్పుడు తిరుగుతున్నాడో నా తండ్రి చూడత్తండా. నా తండ్రి చూడక ముందు ఒక దోసకాయ తెంపి నేను అప్పగిస్తున్నాని దోస తోట లోపల ఒక్క కాయ తెంపుకున్నాడు. అగో పిల్లగాడు పూట దోస తోట లోపల ఒక్క దోసకాయ తెంపుకొని అగో నడికి వలగీరి 2 వక్కలు వేసిండు బాలుడు దుర్గన్న.
5 అవతల పెట్టాలి.
మరి చెట్టు వేడి వేయండు, 6 ఆకులు తెంపుకొచ్చిండు. ఐదుగురు పంచ పాండవులకు 5 వక్కలు తీసిండు, బంతు ఆకులల్ల పెట్టిండు. అగో ఐదుగురు పంచ పాండవుల పొత్తు లోపల ద్రౌపది ఉన్న ద్రౌపది దాని ఒక్క వక్క పెట్టిండు. 6 ఆకులలో 6 వక్కలు పెట్టి అగో సగం దోశ వక్క తింటున్నాడు. తిన్నాడు పిల్లగాడు, వరిసెలు పట్టుకున్నాడు. 7 కానాల మంచం మీద కూసున్నాడు. ఏరు పడకుంట పిల్లగాడు కూసున్నాడు. పిల్లగాని సంగతి మంచం మీద ఉన్నది. ఆగో దంపన్న ఊరి లోపల పంచాయతీలు చేసిండు, పడవలు చేసిండు, పంచాయతీలు తెప్పినా కొడుకు తుజమ్మ కాకలు ఎంత అవుతుందో ఇక అన్నం పట్టుకొని పోతున్నా అని కన్న కొడుకు వేడిగా తున్నాడు ఆ దంపన్న.
మరి జంపన్న ఇక అక్కడ ఉన్నాడు. కన్న కొడుకు చూసిండు, ఆకలికి ఆగనోడా పిల్లగాడు. ఏం చేసిండు, ఒక్క పూట దోశ పండు తెంపి 2 వక్కలు చేసిండు. ఒక్క వక్కల 6 చెక్కలు చేసి మర్రి చెట్టు కింద పోయి 6 ఆకులు తీసుకొచ్చి, మర్రి ఆకులు తీసుకొచ్చి 6 రౌతులు పెట్టి, 6 రౌతులు పంచపాండవులకు 5గురికి 5, ద్రౌపదికి 1 అని 6 పెట్టి మిగిలిన సగం ఒక్క తిన్నాడు. పిల్లగాడు ఎప్పటోలే ఆ యొక్క మంచం మీద కూర్చున్నాడు. పిల్లగాని సంగతి ఏమో అక్కడ ఉన్నది. ఇక జంపన్న చూసిండు, అయ్యో నీ పంచాయతీ పాడువాడ, నా పోరడు ఉన్నాడు మరి పేయిండు వాడు ఆఖరికి ఆగనోడా అని గప్పుడు మధ్యకి వచ్చిన వాళ్ళే పాయిరాల పాపమ్మ దగ్గరికి పోయి వంట శాఖలు పట్టుకొని కొడుకు బేటికి పోతాడని బయలుదేరి వస్తున్నాడు జాయుడు జంపన్నో. కొడుకు బేటికి పోతాడా అని ఎట్లా?